తెలుగు ఇండస్ట్రీలో కమెడియన్గా తమ కెరియర్ని స్టార్ట్ చేసి హీరోలుగా మారిన యాక్టర్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే వీడియో మొత్తం చూసాక ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్తో పాటు నా ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇటువంటి ఇంట్రెస్టింగ్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చైల్డ్ ఆర్టిస్ట్గా తన సినీ జీవితాన్ని ప్రారంభించి కమెడియన్గా మారి వెయ్యికి పైగా సినిమాల్లో నటించిన అలీ గారు యమలీల సినిమాతో హీరోగా మారారు. అయితే హీరోగా కంటే కూడా కమెడియన్ గానే మోస్ట్ సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు. నువ్వే కావాలి సినిమాతో కమెడియన్ గా తన కెరియర్ ని స్టార్ట్ చేసిన సునీల్ గారు రెండు వేల ఆరులో అందాల రాముడు సినిమాతో హీరోగా మారారు. ఆ తర్వాత కూడా పలు సినిమాలు హీరోగా నటించిన ప్రస్తుతం ఆయన తెలుగు, తమిళ సినిమాల్లో విలన్ గా రాణిస్తున్నారు. మళ్ళీ రావా, ఈ నగరానికి ఏమైంది వంటి సినిమాలలో తన కామెడీతో అలరించిన అభినవ్ గోమఠం మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో అనే మూవీతో హీరోగా మారారు. వెన్నెల అనే మూవీతో కమెడియన్ గా తన కెరియర్ ను స్టార్ట్ చేసిన వెన్నెల కిషోర్ టూ థౌజండ్ థర్టీన్లో అతడు ఆమె ఓ స్కూటర్ అనే మూవీతో హీరోగా మారారు. ఓవైపు కమెడియన్ గా రాణిస్తూనే మరోవైపు వీలున్నప్పుడల్లా హీరోగా నటిస్తున్నారు. రీసెంట్ గానే ఆయన హీరోగా నటించిన చార్లీ ట్రిపుల్ వన్ రిలీజ్ అయింది. మొదట్లో షార్ట్ ఫిల్మ్స్ లో నటించి మసాలా అనే మూవీ ద్వారా వెండితెరకి పరిచయం అయ్యారు వైవా హర్ష. ఎక్కడికి పోతావు చిన్నవాడా, Raja the great, Bimbisara, Karthikeya two వంటి సినిమాల్లో తన కామెడీతో మెప్పించి రీసెంట్గా వచ్చిన సుందరం మాస్టర్ మూవీతో హీరోగా మారారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చిన టెర్రర్ మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ప్రియదర్శి పెళ్లి చూపులు, తొలి ప్రేమ, నేల టికెట్, నోటా వంటి సినిమాల్లో తన కామెడీతో అలరించి టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన మల్లేశం మూవీతో హీరోగా మారారు. ఆయన హీరోగా నటించిన బలగం మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టరో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పడిపడి లేచే మనసు మూవీతో కమెడియన్గా తన కెరియర్ని స్టార్ట్ చేసిన సుహాస్ కలర్ ఫోటో మూవీతో హీరోగా మారారు. తర్వాత writer Padmabhushan, Ambajipeta marriage brand, Sriranganeethulu, Prasannavadanam వంటి మూవీలతో ఫుల్ టైం హీరోగా మారి ఆడియన్స్ ని అలరిస్తున్నారు. జబర్దస్త్ తో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న సుడిగాలి సుధీర్ మొదట్లో రేసు గుర్రం, సుప్రీం, సర్దార్ గబ్బర్ సింగ్ లాంటి సినిమాలలో కమెడియన్ గా చేసి సాఫ్ట్వేర్ సుధీర్ మూవీతో హీరోగా మారారు. త్వరలో ఆయన గోట్ మూవీతో ఆడియన్స్ ముందుకి రాబోతున్నారు. కమెడియన్ నుండి హీరోగా మారి మనల్ని అలరిస్తున్న వాళ్ళలో నేను ఇంకా ఎవరినైనా మిస్ చేస్తుంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ తో పాటు నా ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.